Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం బుచ్చంపేట గ్రామానికి చెందిన యూత్ ఐకాన్ మరియు నవతరం ఫౌండర్ సబ్బావరపు లక్ష్మి నారాయణ హోరఫ్ చంటి పుట్టిన రోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం, ప్రభుత్వ పాఠశాలలలో విద్యార్థులకు విద్యా సామాగ్రి ప్లెంక్లు, pens, student diaries, pencil kits మరియు ప్రభుత్వ హాస్పిటళ్లలో రోగులకు పోషక ఆహారం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఉలబాల రమణ, స్కూల్ చైర్మన్ అనిమిరెడ్డి రమణ, వార్డు కార్యదర్శి మరియు కర్రి రాము నాయుడు, రెడ్డి భాస్కర్ రావు, పెబ్బులి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారో అవి సార్ చూపించాలి. సార్ సంతకం పెట్టిన తర్వాత మాత్రమే వర్క్ చేసినట్టు, లేకపోతే మీకు పనిష్మెంట్స్ ఉంటాయి. దానికి ఈ డైరీ ఇవ్వడం దాని గుర్తు కోసం, ఓకేనా? ఇవన్నీ ఇచ్చేది ఎందుకు ఇస్తున్నారు తెలుసా? చంటిని పుట్టినరోజుని ఇప్పుడు కుర్రోళ్ళందరూ ఫ్రెండ్స్ అందరూ అనుకుని చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? చంటి అన్నది మాకు ఇన్స్పిరేషన్. ఎలాగ ఇన్స్పిరేషను? ఉద్యోగం చేసుకుంటూ ఏదో ఒక 10 రూపాయలు ఊరికో లేకపోతే మీలాంటి పిల్లలకో సాయం చేస్తున్నాం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.